వక్ఫ్ బోర్డు భూములపై పార్లమెంట్, రాజ్యసభలలో ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు చట్ట సవరణ రెండు వేల ఇరవై ఐదు బిల్లును వెంటనే రద్దు చేయాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ అన్నారు. ఈ మేరకు పెదవడ్లపూడిలో ఆయన సిటీ న్యూస్తో మాట్లాడారు.
భారతదేశంలో వక్ఫ్ బోర్డు భూములు తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల భూములు ఉన్నాయి భారతదేశంలో. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తే డెబ్భై ఏడు వేల ఎకరాల వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి. వక్ఫ్ బోర్డు భూము అంటే మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క శిష్యుడు అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు అన్హు ఈ ప్రపంచంలో అల్లాకు ఆస్తులు ఉండాలని దాన ధర్మాలు చేయటానికి, మసీదులకు పేష్మాములకు జీతభత్యాలు ఇవ్వటానికి పద్నాలుగు వందల యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ వక్బో వక్ఫ్ బోర్డు భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకొని నిరుపేదలకు, ముస్లిములు ఎవరైతే ఉంటారో నిరుపేదలు, వాళ్ళకి తలా మూడు సెంట్లు భూమి ఇవ్వాలని దాదాపుగా ఇరవై ఏడు సంవత్సరాలుగా ఉద్యమం చేపడతా ఉన్న దేశవ్యాప్తంగా. దేశంలో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఈ దేశంలో ఉన్న వక్ఫ్ బోర్డు భూములు ప్రయోజనంలోకి వస్తే ఈ దేశంలో నిరుపేద ముస్లిములు ఎవరూ ఉండరు అనే ఆలోచనతో ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్లకి, కేంద్ర మంత్రులకు, ముఖ్యమంత్రులకు ఎన్నో వినతి పత్రాలు ఇస్తూ వచ్చాం. కానీ ఈనాడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వలన ఈ దేశంలో ముస్లిములంతా కూడా అయోమయానికి గురైన పరిస్థితి. అయ్యా, మా భూములు అల్లా పేరుతో దానంగా చేసిన భూములు, దర్గాలకు ఇచ్చిన భూములు కానీ, మసీదులకు ఇచ్చిన భూములు కానీ, ఖబ్రస్థాన్లకు ఇచ్చిన భూములు కానీ, అషురుఖానాలకు ఇచ్చిన భూములు కానీ కాపాడండి, ఉన్న వక్ఫ్ బోర్డు భూములను స్వాధీనం చేసుకొని నిరుపేదలకు పంచండి అని మేము దేశవ్యాప్తంగా పర్యటనలు చేస్తూ ఉంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఒక జీవో తెచ్చి రాజ్యసభలోను పార్లమెంటులోను వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుని చేయటం అప్రజాస్వామికం కాదా అని అడుగుతూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈ దేశంలో ఉన్న వక్ఫ్ బోర్డు భూములను జీవోలు తెచ్చి అధికారం ఉంది కదా అని అల్లా యొక్క ఆస్తులను కాపాడవలసిన ప్రభుత్వం యంత్రాంగం ఈరోజు ఆ భూములను దోచేయటానికి ప్రణాళికబద్ధంగా మరి ఈ విధంగా చేస్తూ ఉంటే ఇది మీకు న్యాయమా అని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా మీరు మనసు మార్చుకొని రాజ్యసభలో పెట్టిన వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును, రాజ్యసభలో పెట్టిన బిల్లుని వెంటనే రద్దు చేయాలని నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ భారతదేశంలో ఉత్తరాదిన ఉన్న ఉత్తరాదిలో ఉన్న రాష్ట్రాలకు ఒక న్యాయం, దక్షిణాదిలో ఉన్న ఒక రాష్ట్రాలకు ఒక న్యాయం, మరి సమానత్వంగా చూడాలని, ఈ దేశాన్ని యొక్క రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడాలని, ఈ దేశంలో ముస్లింలకు మైనార్టీ కార్పొరేషన్ ద్వారా అనేక నిధులు ఇవ్వవలసిన ఈ ప్రభుత్వం కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ హజ్ యాత్రికులకు కావాల్సిన సదుపాయాలు కానీ, ఉర్దూ అకాడమీ ద్వారా పేదలకు అందించవలసిన సంక్షేమ పథకాలు కానీ, మరి అదేవిధంగా అమరావతి రాజధాని డివిజన్ అయినాక మరి రాజధానిలో జుమా మసీదు నిర్మించకపోవటం, మరి ఫత్వాలు జారీ చేయాలంటే ఏ విధంగా రాష్ట్ర విభజన జరిగినాక ఎక్కడి నుండి ఫత్వాలు జారీ చేయాల్సిన ఈ యంత్రాంగం అంతా హిందుత్వవాదంలో ఈ భారతదేశం కొట్టుకుపోతా ఉన్నది. ఇప్పటికైనా మీరు మనసు మార్చుకొని ముస్లిము సంక్షేమానికి పాటుపడాలి కానీ కుల మతాలకు రెచ్చగొట్టే విధంగా ప్రకటనలు చేయవద్దని, వక్ఫ్ బోర్డు భూములు కాపాడాలని, అది ముస్లిం సమాజానికి ఉపయోగపడేటట్లుగా చేయాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ద్వారా నేను ఈ సమాజానికి, కేంద్రానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.